తర్వాత మనం నల్లటి వస్త్రం అన్నందుకు గాను navagrahala pooja అంటే చాలామంది గుళ్ళల్లో అమ్మ మీరు నవగ్రహాలకి పూజ చేయాలి, నవగ్రహానికి ప్రదక్షిణాలు చేయాలి అంటూ ఉంటారు. కొంతమంది నవగ్రహాలు ప్రదక్షిణాలు చేస్తే కాళ్ళు కడగాలి, కడగకూడదు, ఇంటికి వెళ్ళాలి, ఇలా అంటే ఒక చిన్న కన్ఫ్యూజన్. అసలు ఏది నిజం, అసలు నవగ్రహాలకి ఎలా పూజ చేయాలి?
కన్ఫ్యూజన్ అని ఏం లేదు తల్లి. వాస్తవంగా కాళ్ళు ఎందుకు కడగమంటారు అని అంటే చిన్న ఉదాహరణ అది. అందులో ఉన్నది ఎవరు? శనేశ్వరుడు ఉంటాడు.
అవును.
శనేశ్వరుడు అందరూ వచ్చి ఏం చేస్తారు? శనివారం రోజున నువ్వుల నూనె తీసుకొని ఆయనకు అభిషేకం చేస్తూ ఉంటారు. ఆ అభిషేకం చేసేటప్పుడు నువ్వులు అవి ఇవి వేసరికి అది కిందికి వస్తూ ఉంటుంది.
ఓకే.
కిందికి వచ్చేసరికి దాన్ని మనం తొక్కుతాం. దేవాలయాలలో కిందగా ఈ సాపాసి బండల, ఆ బండల, ఈ బండల గ్రనైట్ వేస్తారు.
అవును.
నడుస్తూ ఉంటే ఏమవుతుంది? ఆ గ్రనైట్లో ఈ నూనె చుక్క ఏం చేస్తుంది? కాలుని
అంటుకుని ఇట్లా జారినట్టుగా
జారేసి కింద పడేస్తుంది. అది కాకుండా ఉండడానికి కోసం కాళ్ళు కడగాలి. దేవుడికి శనీశ్వరుడికి అభిషేకం చేసి తర్వాత ప్రదక్షిణాలు చేసి కాళ్ళు కడగాలనేది శాస్త్రంలో లేనే లేదు.
ఓకే.
ఆ కాళ్ళు నువ్వుల నూనెలో నానినందుకు ఎక్కడ కాళ్ళు జారి కింద పడతాడా అని నీళ్లతో కడగమని చెప్పారు అంతే తప్ప కాళ్ళు శుభ్రం చేసుకోమని లేదు. మళ్ళీ ఎక్కడ ఇప్పుడు ఈ శని త్రయోదశి, ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖు శని త్రయోదశి ఉంది. శని త్రయోదశి రోజున అందరూ స్వామివారికి నువ్వుల నూనెతో అవన్నీ అభిషేకాలు చేస్తూ ఉన్నారు. అభిషేకాలు చేసి శనిగ్రహ దానాన్ని ఎవరైతే ఇస్తారో వాళ్ళు మాత్రము ఎవరిని తాకకుండా తన ఇంటికి వెళ్ళేసేసి స్నానం చేయాలి.
ఓకే.
అలా అయితే శనిగ్రహ దోష నివారణ అవుతుంది అని అర్థం.
అంటే